నిత్యము. ప్రాణనాయక నీదు కృపచే పాపురాలను సత్యము.
నేను తెల్లారినాక తల్లిదండ్రులు కలుస్తా. ఈ రంభ మళ్ళీ తీసుకుపోయే సంగతి మర్చిపోయాడు. ఈమె కూడా అనుకున్నది కదా, నా భర్త ఎక్కడికి వెళ్ళిపోడు అనుకొని వాళ్ళు అక్కడ పడుకొని ఎన్ని రోజుల నుంచో వెళ్ళిపోయిన వాడు కదా, అతనికి అలాంటి రంభ మాటలు గుర్తుకు వచ్చి ముహూర్తకారమైన పెరిగిపోయి ఆ అమ్మాయితో అయినా మూడో గడియ ముచ్చట పెట్టి నాలుగో గడియ రతి ప్రేమ చేస్తున్నాడు. ప్రేమ చేయంగా రంభ చూసింది, బ్రదర్ నీవు నాతో ప్రేమించుకుంటే ప్రేమించిన నీ భార్యతోని ప్రేమిస్తాను రా అని ఆ మేడ పైన కొట్టింది. మళ్ళా అమ్మాయి మూర్చపోయి పిల్లవాడు బంగారు పల్లె అమ్మాయి చేతికి రాబట్టేను. బంగారు పల్లె చేతికత్తి ఆ పిల్లవాడిని తీసుకొని దేవలోకం వెళ్ళిపోయిందట. ఈ అమ్మాయి పడుకొని నా భర్త ఉన్నాడు కానీ నిద్రపోయింది. నిద్రపోయి అలాంటి తెల్లారి ఎప్పుడు తెల్లారిందో దాసీలందరూ మంత్రులందరూ ఆడికి వచ్చిరట. రాండి రాండి రాండి, పొద్దుగాల లేవాలి, స్నానం చేయించాలి.
దా, రండి. తెల్లారే. తెల్లారి మనం స్నానం చేయించాలి.
బాధపడితే రేపు పొద్దుగాల మంచి చేపల కొరత పట్టిస్తాను.
చేపల కుర్తలు పెడతావా?
మళ్ళీ పట్టిస్తాను.
నాకైతే దొడ్డు దొడ్డు ముక్కలేయాలి.
బాధపడతా.
వస్తున్నా, ఆగరాదే.
పెట్టిన వాళ్ళు మన వాళ్ళే, పెట్టని వాళ్ళు మన వాళ్ళే. మన వాళ్ళని తప్పించి వేరేటోళ్ళ దగ్గర పోయేటోళ్ళం కాదు, మరో మంచిగా అడిగేటోళ్ళం కాదు. వాళ్ళు పెట్టాలి, మనం తినాలి. అవి వాళ్ళు నడుచుకొని బతికేటోళ్ళం. చూసావా? ఇట్లా అంటే గుర్తొచ్చింది. ఏం గుర్తొచ్చింది తెలుసా?
ఏం గుర్తు?
మొన్న కరీంనగర్ దగ్గర ఆమె ఎవరో తెలుసు, కరీంనగర్ దగ్గర త్యాగానికి పోయినా, త్యాగానికి పోతే ఆమె పేరు తువ్వుల కాశవ్వ. ఆమె ఆట చుట్టుపక్కల ఎవ్వరు ఓర్వదట. మహాశంకిని, మహాశంకిని. ఆడికి పోయినా, ఆడికి పోతే అమ్మ త్యాగమే అంటే ఏమన్నది, నువ్వు ఏం పిక్కపోతావు పిక్కపోతురా, పెద్ద మనిషి ఏం చేస్తావు, నువ్వేం చేస్తావు
అన్నదా?
అన్నది. గుర్తొచ్చింది కాను మన ఆమె. అన్న వరకే పెద్ద మనిషితో చెప్పిన, చెప్తే ఆ వాడంతా కలిపి ఏర్పడతారట. ఆ పెద్ద మనిషి వచ్చి మరి అత్తవాళ్ళు త్యాగం ఇవ్వాలి, మనం ఇవ్వకపోతే బాగుంటుందని చెప్పంటే, ఆ నువ్వు బాగా మంచి ఏం తీసుకుపోతావు ఏం పిక్కపోతావు ఆయన కూడా అట్లే మాట్లాడింది. మాట్లాడితే నేను ఏం చేయలేను బిడ్డ, ఇక నువ్వు ఏం చేస్తావు చేయమంటే కథ మీద ఆమె పద్యం కట్టిన బిడ్డ.
ఏమని?
ఏమన్నా తెలుసునా? నీ బొచ్చు మాకెందుకే ఓ పురుగుల కాశవ్వ, నీ బొచ్చు మాకెందుకే, ఆ నీ తాపీసులో బొచ్చు ఈతకే పనికత్తు, ఆ తాపీసులో బొచ్చు తాపకే పనికత్తు, నా పేరు వాడ పేరు నాకు చదవరకే కథ కథ చదువుతాను. తెల్లారి వచ్చి ఓ బిడ్డని త్యాగమిస్తారా బిడ్డ, నా పేరు చదవకంట అంటే నేను అట్లా తీసుకోవాలని చెప్పి నేను అన్న.
డబల్ డబల్ అంటే ఇంకెంత?
అంటే మన పెద్ద మనుషులు పిలిపించి 5,000 రూపాయలు దండగేసి మళ్ళీ త్యాగం తీసుకున్నాను బిడ్డ. అందుకే పెట్టిన వాళ్ళు మన వాళ్ళు, పెట్టని వాళ్ళు మన వాళ్ళే. మంచి గుర్తొస్తుంది, చెడు గుర్తొస్తుంది. వాళ్ళు పెట్టి ఈ ఊళ్ళు ఉంటారు కానీ ఇప్పుడు రాజా పేరు ఎందుకు గుర్తొచ్చింది? వాళ్ళ చేపలు కూడా తిన్నాం కాబట్టి రేపు మనల్ని కూడా బతికిస్తారు. నువ్వు బాధపడకు బిడ్డ, అందరూ మనోళ్ళతో తిరిగేటోళ్ళం. చూసిన చెప్పరంట కాడ అది మా చెల్లి పెళ్లి చేసిరు, పిల్లల కాడ మా చెల్లి పెళ్లి చేసిరు. అదే ప్రకారంగా మన ఊళ్ళో కూడా పేరు ఉండాలని ఈ కథలు చెప్పిస్తున్నారు. మరి మన ముదిరాజులే విజయభవనే జీవ అందులో ఒకటి రేపు చేపలు కూడా పెడతాం.
అరే చేపలు మూడు పూలు వాటిని
సరే, మూడు పూలు పాటలు. సరే కానీ రా, మీకు చెప్పింది రోజు ఏం పని?
ఏంది?
అమ్మాయిని తీసుకుపోయి అలా స్నానం చేసి రాజులు పెట్టి జోకాలి అని చెప్పి చిన్నగా వచ్చి ఆ అమ్మాయి పడుకోని ఉన్నదిరా. లేవమ్మ లేవని లేపితే లేస్తే లేదు ఆ రోజు అసలుకే అమ్మాయి. చిన్నగా లేపిరు, మన తల స్నానం చేయించిరు. అగో కడుపు నిండా భోజనం పెట్టి తీసుకుపోయి రాజులో కూర్చోబెట్టిరు. నిన్న మొన్న 5 మల్లె పూలేస్తుండేది కానీ ఆ రోజు వచ్చి భర్త ప్రేమించిండు కాబట్టి 6, 7, 8, 9 మల్లె పూలు పడబట్టాను. 9 మల్లె పూలు ఎప్పుడు పడుతున్నాయో వాళ్ళ గుండెలు గుబిరా చూసినా అక్క చూసినా చెల్ల ఒకటి దానికి రాదా గాడి చెప్తానే
ఓ అగా అక్కడ ఓ అంటది.
నా పొట్టి నాకు అది ఎప్పుడు వెనకెనకే పోతుంది.
చూసినావా? నిన్న మొన్న 5 మల్లె పూలే పడేది, ఇవాళ ఎన్ని పడ్డాయి? ఇవాళ ఎన్ని పడ్డాయి?
ఎన్ని పడ్డాయా?
9.
9.
మరి మన నువ్వు మంచిగా కావాలి కాసిన తెల్లదాకా
నువ్వు కాసినావానే?
అస్సలు వండుకోలేదు నేను పొద్దున్న దాకా, దాకా, మధ్యాహ్నం దాకా అస్సలు వండుకోలేదు.
అక్కడ కాసిందా?
అవ్వా,
అది తెల్లదాకా వంటేదో పొద్దుదాకా వంటేదో
నీ ఎంటలే ఏ దేవునికి తెచ్చినావు?
దాని బాధ పడ్డది రాదు.
అసలు నీ ఎంటికలు ఇచ్చేటట్టున్నాయా, ఆ అమ్మాయి ఎంటికలు ఇచ్చేటట్టు ఉన్నాయి గాడి
ఇక ఎటువాడి మన పని అవుతుంది ఇవాళ.
అయితే
ఈ సంగతి తీసుకుపోయి అక్కడ ఎవరో చెప్పాలి.
ఆ భీమసేనుడు చెప్పినావు అనుకో, ఇక ఆయన దగ్గర ఉంటది గుత్వ.
గుర్తుకో.
దాంతో ఒక్క గుద్ద గుద్దింది అనుకో, 3 గుడ్లు పెడతావు, 6 పిల్లలు తెస్తావు.
ఏమన్నాడు? ఎవరు రాకుండా కావాలి కాదన్నాడు. ఇవాళ గిన్ని పుష్పాలు ఎక్కువ పడ్డాయి. ఏమో కోరికలు కోరికలు అంటాంది, అంత ఏమో అంటాంది, తిండి పెడతానేమో కావాలంటుంది.
ఏమంటా
ఇది పుల్లటి
అదే ముక్కుల పక్కులు అంటాను,
అది కాదు, చింతకాయలు. ఏం కావాలమ్మా నీకు?
చింతకాయలు.
ఏ, నిన్నే.
ఆ, అడుగుతాడు.
ఏంది ఇంకా ముక్కలు పక్కలు?
ఏ, లే.
తల్లులారా, మీ ఆస్తి పరాస్తుంటారు తెలియకుంటున్నారు. వచ్చిన వారు తొందరగా స్నానం చేయించి ఆ భగవంతుడు నమస్కరించి కాసులో కూర్చోగా జోకినారు. అంత గుసగుసలు అంటున్నారు ఎందుకమ్మా?
అమ్మా,
ఇక పోయి అక్కడ చెప్పాలి, అక్కడనే.
అక్కడ చెప్తా.
అమ్మా, నువ్వు నీకు అయిందని చెప్పమ్మా, ఇక్కడ కూడా చెప్పరాదు.